ఒంగోలు కేశవస్వామిపేటలో వేంచేసియున్న శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానం నందు భక్తులకు ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వార దర్శనం కల్పించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా క్యూ లైన్లు, తీర్థ ప్రసాదాలు అన్ని ఏర్పాట్లు చేశారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. కార్యక్రమంలో శ్రీ ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానం ఈవో, ఇతర అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అని వైకుంఠ ఏకాదశిని కూడా పిలుస్తారు. ఆ రోజున ఉత్తర ద్వారం గుండా వెళ్ళి వైకుంఠ దర్శనం చేసుకోవడం వల్ల వైకుంఠ ఏకాదశిగాను, దివి నుంచి భూమికి దిగి వచ్చిన మూడు కోట్ల దేవ సంతరించుకుంది. ఈ ఒక్క ఏకాదశి ఆ దేవదేవుని దర్శించుకుంటారు. హిందువులు ఈ వైకుంఠ ద్వార దర్శనానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. విష్ణువు కొలువు తీరిన వైకుంఠ ద్వారాలు వైకుంఠ ఏకాదశి నాడే తెరుచుకుంటాయి. దక్షిణాయనంలో యోగ నిద్రలోకి వెళ్ళిన మహావిష్ణువు కోటి ఏకాదశి రోజున మేల్కొంటాడు. ఆ రోజున స్వామిని దర్శించుకోవడానికి ముక్కోటి దేవతలు వైకుంఠానికి చేరుకుంటారు. అందుకే సంతరించుకుంది. ఈ ఒక్క ఏకాదశి మూడు కోట్ల ఏకాదశులతో సమానమని పురాణాలు చెబుతున్నాయి. ధనుర్మాసంలోని ఈ ఏకాదశి సంవత్సరంలో వచ్చే ఆచరించిన వారికి శుభ ఫలితాలు అందుతాయని భక్తులు నమ్ముతారు. వైఖానసుడనే రాజు ఈ వ్రతాన్ని ఆచరించి నరక బాధలు అనుభవిస్తున్న పితృదేవతలకు విముక్తి కలిగించాడని పురాణాలు చెబుతున్నాయి.
మేరా మేరా ఎక్కడున్నా కౌంటర్ దగ్గర రావాలి.
గోవింద గోవింద.
భక్తులు ఉత్తరద్వారమే వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. కానుకలు హుండీలో వేయవలసిందిగా కోరుతున్నాం. కానుకలు మొక్కుబడులు హుండీలో వేయవలసిందిగా కోరుతున్నాం.
జరగాలమ్మా, చూస్తూ ముందు జరగండి, చూస్తూ ముందు జరగాలి.
అయిపోయారు, తొందరగా పంపించాలి.
ఇక్కడ కూర్చోవాలి. అక్కడ కూర్చుంటే వాళ్ళు అటు నుంచి అటు వెళ్ళిపోతారు.
రావాలి, స్వామి చూస్తూ ముందు జరగండి.
మా లైన్ నిలబడిపోతుంది.
రావాలి, స్వామి చూస్తూ జరగండి.
పట్టుకోండి సార్, సార్ సార్ పట్టు.
ఆ కన్యక నక్షత్రం పదకొండవ రోజు ఉద్భవించింది కనుక ఆ కన్యకు మహావిష్ణువు.
శ్రీలక్ష్మీవల్లభారంభామిగనోమనిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ భూనీల చెన్నకేశ ప్రకాశం జిల్లా కేశవస్వామిపేటలో వేం చేసి ఉన్న శ్రీ భూనీలా సమేత చెన్నకేశవస్వామి వారి ఆలయంలో ఈ రోజున ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశి అంటే మురాసురుని రాక్షసుని ఈ దేవతలిద్దరు కూడా యుద్ధం జరగడం వల్ల వారంతా కూడా ఉత్తర సొరంగ మార్గం నుంచి వైకుంఠాన్ని పోయి ఆ నారాయణ దర్శనం చేసుకోవడం వల్ల ముక్కోటి ఏకాదశి జరిగింది. అట్టాని ఈరోజు చెన్నకేశవస్వామి ఆలయంలో ఉత్తర సొరంగ మార్గం అంటే ఉత్తరమున స్వామివారు శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీతటే అన్నట్టుగా వైకుంఠం నుంచి స్వామివారు భూలోకానికి వచ్చి భక్తులను కూడా దర్శనమిస్తున్నారు. అలా ఉదయం ఏకోజాన మూడు యాభై నిమిషాల నుంచి బ్రహ్మీ ముహూర్తంలో స్వామివారికి విశేషంగా అర్చనాది కైంకర్యాలు, తిరువారాధన, స్వామి శాలిగ్రామ అభిషేకం, విష్ణు సహస్రనామ గోష్ఠి పారాయణం జరిగింది. తర్వాత విడిగా భక్తులు దర్శనమిస్తున్నారు. ఈరోజు స్వామివారి వైకుంఠం నుంచి భూలోకానికి శంఖ చక్ర గధ వనమాలాయ భూషిత, చక్కటి శంఖ చక్రాలతోటి వనమాల అంటే తులసిమాలతో కూడుకున్న ఆ స్వామిని ఎవరైతే దర్శనం చేసుకుంటారో అటువంటి వారి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, అనంతమైన ఫలితాలు వస్తాయి. ఆబోధ ప్రబోధ సంబోధ వైకుంఠాఖ్య లోకేషు సాలోక్య సామీప్య సారూప్య సాయుజ్యమిది చతుర్విధ మోక్ష ఫలహిత్యర్థం అంటారు. వైకుంఠ ప్రాప్తి కలగాలంటే ఆ నారాయణ ఒక్కసారి దర్శనం చేసుకుంటే వాడి జన్మ కూడా ధన్యమవుతుంది. ఈరోజు మన చెన్నకేశవ స్వామి కేశవస్వామి పేటలో ఆ చెన్నకేశవ స్వామి ఆలయంలో విశేషంగా జనం చాలా భక్తి శ్రద్ధ, చలిగా ఉన్నా కూడా శ్రద్ధగా వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటూ పోతున్నారు.
ఈరోజు ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా మన ఒంగోలు పట్టణంలో ఏం చేసి ఉన్న శ్రీ ప్రసన్న లక్ష్మీ ప్రసన్న చెన్నకేశవ స్వామి దేవస్థానంలో ఈరోజు ఉదయం నాలుగు గంటల నుంచి కూడా స్వామివారు ఉత్తర ద్వారం నందు ప్రవేశించి భక్తులకు దర్శనం భాగ్యం కలిగిస్తున్నారు. ఈరోజు నాలుగు గంటల నుంచి కూడా మన పట్టణ ప్రజలు కానీ చుట్టూ ఉన్న ప్రజలందరూ కూడా స్వామివారిని దర్శిస్తున్నారు. ఉదయం నాలుగు గంటల నుంచి ఇప్పుడు కూడా ఈరోజు సాయంత్రం మధ్యాహ్నం వరకు కూడా స్వామివారి దర్శనం జరుగుతుంది. ఆ తర్వాత పురవీధుల్లో గ్రామోత్సవం జరుపుకొని స్వామివారు ఆలయ ప్రవేశం చేస్తారు. దీనికి గాను ఈవో ఇక్కడ సిబ్బంది అందరూ కూడా, మా ఎండోమెంట్ సిబ్బంది అందరూ కూడా ఈ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్స్ ఏర్పాట్లు, ప్రసాదాల ఏర్పాట్లు, అట్లానే పిల్ల చిన్నపిల్లల పాలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. అందరూ కూడా సక్రమైన దర్శనం జరిగే విధంగా స్వామివారి అలంకరణలు కూడా చేశారు. అందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుకుంటున్నాం.
గోవింద. ముక్కోటి ఏకాదశి సందర్భంగా మరి ఉత్తర ద్వారదర్శనం ఏర్పాటు చేయడం జరిగింది విష్ణాలయంలో. ఈ సందర్భంగా భక్తులందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు.
ఇవాళ ముక్కోటి ఏకాదశి సందర్భంగా విష్ణాలయంలో బాగా జరుగుతున్నది. దర్శనం కూడా బాగా జరుగుతున్నది.
ఉత్తర ఉత్తర ద్వార దర్శనం.
ఉత్తర ద్వార దర్శనం బాగా జరుగుతున్నది.